హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు అయితే మంచి ఆఫర్లో శారీస్ అయితే చూపించబోతున్నాను శ్రీ పద్మావతి సిల్క్స్ నుంచి. స్టోర్ వచ్చేసి PVT Market కొత్తపేటలో అయితే ఉంటుంది. ఫుల్ అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. కాంటాక్ట్ నెంబర్స్ వచ్చేసి వీడియోలో డిస్ప్లే అవుతూ ఉంటుంది. ఈ చీరలన్నీ కూడా మనకి 3000 రేంజ్, 3+ చేంజ్లో ఉండేటువంటి చీరలు అండి. ఇప్పుడైతే మనకు ఆఫర్లో ఇస్తున్నారు. ఒక్క చీర కావాలన్నా కూడా తీసేసుకోవచ్చు. బెస్ట్ కలెక్షన్, అన్నీ మంచి పార్టీ వేర్ చీరలే ఉన్నాయి. స్టోర్కి విజిట్ చేస్తే మాత్రం ఇంకా ఎక్కువ డిజైన్స్ అనేవి చూసుకోవడానికి ఉంటుంది. సో ఎక్కడ కూడా మిస్ చేయకుండా చూడండి. నచ్చింది ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పద.
మనం ఫస్ట్ చూస్తున్న చీర అండి, మంచి బనారసి క్రేప్ అండి. ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది, విత్ హ్యాండ్ ప్రింట్ వస్తుందండి. బుటీస్ బోత్ సైడ్ మనకి ఈక్వల్ బార్డర్స్, బాటమ్ బార్డర్ పెద్దగా వస్తుంది, పైన చిన్న బార్డర్ వస్తుంది. పళ్ళండి, మనకు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. ఇట్లా బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్కి వచ్చి పట్టి వస్తుందండి. ఈ సారీ కాస్ట్ వచ్చేటప్పుడు మనకు 3000 రూపీస్ ఉందండి. మనము క్లియరెన్స్ సేల్లో దీన్ని 1000 రూపీస్కే ఇస్తున్నాము. ఆర్గంజా అండి, బనారస్ ఆర్గంజా. ఆర్గంజాలో చాలా బ్యూటిఫుల్ వెరైటీ ఇది కూడా. శారీ అంతా కూడా మల్టీ కలర్ మీనాకారి వర్క్ వస్తుంది. బార్డర్ వచ్చేటప్పటికి పైతానీ స్టైల్ వస్తుంది, పైన బార్డర్ వచ్చేటప్పటికి చిన్నగా వస్తుందండి. శారీ ఆల్ ఓవర్ బూటీస్ వస్తాయి. మనకు బ్లౌజ్ వచ్చేటప్పటికి బ్రోకెట్ వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ శారీ. ఈ శారీ కూడా 3000 రూపీస్ ఉంది, మనము 1000 రూపీస్కి ఇస్తున్నామండి. క్రేప్లో మరొక వెరైటీ, మంచి పింక్ కలర్ అండి. పింక్ కలర్కి జామున్ కలర్ కాంబినేషన్ ఇచ్చాము. మనకు ఆల్ ఓవర్ వచ్చేటప్పటికి లుక్ చాలా బాగుంటుందండి శారీ. పెట్టుబడులకు కానీ మీకు పార్టీ వేర్ శారీ అండి ఇది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలాగ వస్తుంది. ఈ శారీ కాస్ట్ కూడా 3000 ఉంది, మనం 1000కే ఇస్తున్నాము. మంచి వామ్ క్రేప్ అండి. వామ్ క్రేప్లో digital print with big border తోటి వస్తుంది. పళ్ళు, బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు బ్రోకెట్ వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ శారీ. ఈ శారీ కూడా 1000 రూపీస్కే ఇస్తున్నామండి. క్రేప్లో బ్యూటిఫుల్ వైట్ కలర్ అండి, మిల్క్ క్రీమ్కి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఆల్ ఓవర్ లుక్ వచ్చేటప్పటికి మనకు శారీ చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. బ్లౌజ్ అండి, ఇది శారీ బ్లౌజ్, చాలా బ్యూటిఫుల్ శారీ అండి. మంచి యాష్ బ్లూ అండి. బోత్ సైడ్ ఈక్వల్ బార్డర్స్ వస్తాయి మనకు. యాష్ బ్లూలో ఇదంతా కూడా ప్రింట్ కాదండి, వీవింగ్ శారీ. పళ్ళు అండి, బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలాగ వస్తుంది బ్లౌజు. మంచి లావెండర్ కలర్ అండి. లావెండర్ కలర్కి ఇది కంప్లీట్గా బ్లాక్ కాంబినేషన్ అండి. బ్లాక్ కాంబినేషన్ నేను చెప్పేస్తున్నాను ముందే, ఇది బ్లాక్ కాంబినేషన్ ఇలాగ వస్తుంది. అనదర్ క్రేప్ అండి, చాలా బ్యూటిఫుల్ అండి, చాలా బాగుంటుంది. దీనికి వచ్చేసి మంచి గాజర్ పింక్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇచ్చాము. చాలా బాగుందండి శారీ. ఇది వచ్చేటప్పటికి ఆర్గంజా శారీ అండి, బనారసి ఆర్గంజా శారీ. మనకు మంచి చిన్న ట్రీ డిజైన్ ఇచ్చాము. పళ్ళు పాటు వచ్చేటప్పుడు రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ బ్రోకెట్ వస్తుందండి.
ఇందులో కలర్స్ అండి. బనారసి ఆర్గంజాలో సాఫ్ట్ ఉంటుంది క్లాత్, లైట్ వెయిట్ ఉంటుంది. 4 కలర్ మ్యాచింగ్ అండి. ఈ శారీ వచ్చేటప్పటికి మనకు అస్సాం సిల్క్ అండి. అస్సాం సిల్క్లో లైట్ వెయిట్ శారీ, మంచి పింక్ కలర్కి ప్యారెట్ గ్రీన్ అండి. ఇలాగ వస్తుంది. బ్లౌజ్ బ్రోకెట్ వస్తుందండి. అస్సాం సిల్క్లో మరొక డిజైన్, మంచి యాష్ కలర్కి పింక్ అండి. ఈ శారీ కూడా 1000 రూపీస్ అండి. ఇది చూడండి, అస్సాం సిల్క్లో బ్యూటిఫుల్ వెరైటీ అండి, చాలా బాగుంటుంది శారీ. ఈ శారీ వచ్చేటప్పటికి మనకు ప్యారెట్ గ్రీన్కి ఇలాగొచ్చి ఇలా వస్తుందండి saree. Brocade blouse. Another saree అండి, మంచి పెసర్ గ్రీన్కి మంచి పర్పుల్ కలర్ డిజైన్ ఇచ్చాము. బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. వామ్ క్రేప్ అండి. వామ్ క్రేప్లో లైట్ లెమన్ ఎల్లోకి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇచ్చాము. ఇది వచ్చేటప్పటికి బనారస్ క్రేప్ అండి. Banaras crepe ash colour saree, red colour పళ్ళు బ్లౌజ్ వస్తుంది. మనకు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలాగ చీటీ వస్తుందండి. చాలా మంచి బ్లౌజు. ఇది వచ్చేటప్పటికి బనారస్ ఆర్గంజా అండి. ఇందులో 5 కలర్స్ చూసాము ఆల్రెడీ మనము. ఇది వచ్చేటప్పటికి ash and black combination organza saree అండి. బనారసి ఆర్గంజా శారీ, సిల్వర్ జరీ వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు ప్లెయిన్ వస్తుందండి. చాలా మంచి శారీ ఇది కూడా. వామ్ క్రేప్ అండి, లైట్ బ్లూ కలర్కి రెడ్ కాంబినేషన్. ఇది వచ్చేటప్పటికి మళ్ళీ అస్సాం సిల్క్ అండి. ప్యారెట్ గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్. శారీ చాలా బాగుంటుందండి. ఇలాగ వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పుడు బ్రోకెట్ వస్తుంది. అస్సాం సిల్క్లో hand printing with weaving buti, weaving blouse and పళ్ళు వచ్చేటప్పటికి ఇలాగ వస్తుందండి. బోత్ సైడ్ మనకు బార్డర్స్ వచ్చేటప్పటికి కింద పెద్ద బార్డర్ వస్తుంది, పైన చిన్న బార్డర్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. ఇందులో బ్యూటిఫుల్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది ఇందులో. సారీ, సెల్ఫ్ బ్లౌజే వచ్చిందండి ఇది. మరొక వెరైటీ అండి. ఇందులోనే ఇంకొక కలర్ ఇది అస్సాం సిల్క్. అస్సాం సిల్క్లోనే మంచి కాంబినేషన్, వామ్ క్రేప్ అండి. ఆర్గంజా శారీ అండి. Organza saree, sea blue combination, silver zari పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి జరీ పట్టి వస్తుందండి. చాలా మంచి వెరైటీ. ఇంకొక కలర్ అండి. మొత్తం 3 పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్ సేమ్ ఉంటుంది కానీ డిజైన్ చేంజ్ వస్తుంది. అస్సాం సిల్క్లో మరొక వెరైటీ అండి. మంచి పర్పుల్ బ్లూ, పర్పుల్కి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్, యాష్కి పింక్ కాంబినేషన్ అండి. చిన్న బటన్ లాగా బూటీ వస్తుంది. ఇలాగ వస్తుంది శారీ అంతా కూడా. బ్లౌజ్ పింక్ బ్లౌజ్ వస్తుందండి ఇందులో. ఇలాగ వస్తుంది. రెడ్ అండి, రెడ్ అండ్ గ్రీన్.
Pink and navy blue, pink and navy blue border change అండి. ఇది వచ్చేటప్పటికి మనకు మంచి వామ్ క్రేప్ saree అండి. వామ్ క్రేప్లో ప్యారెట్ గ్రీన్కి గ్రీన్ కాంబినేషన్ అండి. సేమ్ కలర్ కాంబినేషన్ అండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ ఇది. saree చాలా బాగుంటుందండి. ఇలాగ వస్తుంది. రామ్యాంగో అండి. రామ్యాంగోలో లైట్ గ్రీన్ కలర్కి ఒక్క కలర్ కాంబినేషన్ ఇచ్చింది. చాలా మంచి కాంబినేషన్ ఇది. బ్లౌజ్ బ్రోకెట్ వస్తుంది. saree కాస్ట్ 1000 రూపీస్ అండి. వామ్ క్రేప్ అండి. బ్లూ యాష్కి రెడ్ కాంబినేషన్. వామ్ క్రేప్లో parrot green and blue combination. ఇది వచ్చేటప్పటికి మంచి సీ బ్లూకి నేవీ బ్లూ కాంబినేషన్ అండి. బ్రోకెట్ వస్తుంది బ్లౌజు. చాలా బ్యూటిఫుల్ saree అండి. మంచి యాష్ కలర్కి రెడ్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేటప్పటికి నీమ్ జరీ వాడామండి. నీమ్ జరీ వాడాము, చాలా బాగుంటుందండి ఇది. నీమ్ జరీలో వామ్ క్రేప్ saree అండి. చాలా బాగుంటుంది. క్వాలిటీ వచ్చేటప్పటికి టాప్ ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. ఇలాగుంటుంది. Pink and sea blue combination అండి. క్లాత్ వచ్చేటప్పటికి మనకు మంచి క్రేప్ saree అండి. చాలా బాగుంటుంది saree. వర్త్ అండి. గ్యాప్ బార్డర్ తోటి బ్లౌజ్ కూడా మనకు బ్రోకెట్ వస్తుంది. saree అంతా ఆల్ ఓవర్ బూటీ వస్తుంది. వామ్ క్రేప్లో మరొక డిజైన్ అండి. మంచి ఇంగ్లీష్ కలర్కి మంచి మ్యాంగో గ్రీన్ కాంబినేషన్. వామ్ క్రేప్లో ఎల్లో కాంబినేషన్కి డార్క్ పింక్ ఇచ్చామండి. మళ్ళీ అగైన్ అస్సాం సిల్క్ అండి. అస్సాం సిల్క్లో వచ్చేటప్పటికి మనకు సిల్వర్ జరీ వాడాము. saree అంతా కూడా చాలా బాగుంటుంది. యాష్కి పింక్ కాంబినేషన్ అండి. ఆర్గంజా saree అండి. Organza saree all over look మనకు చాలా చాలా బాగుంటుంది saree. బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. ఇలాగ వస్తుందండి బ్రోకెట్ బ్లౌజ్. ఇలాగ వస్తుంది saree. ఇది వచ్చేటప్పటికి మనకు టిష్యూ డిజిటల్ ప్రింట్ అండి. చిట్పల్లు వస్తుంది, డిజిటల్ బ్లౌజ్ వస్తుంది. saree అంతా మంచి డిజిటల్ ప్రింట్ వస్తుంది. చాలా వర్త్ అండి ఈ శారీస్ అన్ని కూడా. వచ్చేటప్పటికండి మనకు బ్యూటిఫుల్ టస్సర్ సిల్క్ అండి. కట్ వర్క్ తోటి వస్తుంది. బోత్ సైడ్ మనకు బార్డర్స్ వచ్చేటప్పుడు కట్ వర్క్ వచ్చి మంచి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. saree అంతా కూడా మనకు ఆల్ ఓవర్ లుక్ ఇలాగ ఉంటుందండి. చాలా బాగుంటుంది saree. saree కాస్ట్ కూడా మనకు 3,500 ఉంటుంది, కానీ మనం 1000కే ఇచ్చేస్తున్నామండి. మంచి పెసర్ గ్రీన్ కాంబినేషన్, యాష్ కలర్ అండి. ఇది వచ్చేటప్పటికి మంచి మనకు అస్సాం సిల్క్లోనే ఆల్ ఓవర్ జాల్ వర్క్ వస్తుందండి. క్లాత్ చాలా బాగుంటుంది అస్సాం సిల్క్. బ్లౌజ్ మనకు బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. మనకు బార్డర్స్ వచ్చేటప్పటికి పైతానీ స్టైల్ వస్తుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి.
మంచి డార్క్ గ్రీన్ అండి, పింక్ కాంబినేషన్, పింక్ గ్రీన్ అండి. డిజిటల్ ప్రింట్లో మరొక శారీ పింక్కు పింక్ కాంబినేషన్ అండి. హాఫ్ వైట్ శారీ వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు చిన్న డిజిటల్ ప్రింట్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్ శారీ అండి. ఆర్గాంజాలో నేవీ బ్లూ శారీ అండి. ఆర్గాంజాలో మనకు వచ్చేటప్పటికి ఫ్లవర్స్ బంచెస్ అంతా కూడా ఇది మనకు పైతానీ స్టైల్లో వస్తుంది. మీనాకారి వర్క్ వస్తుందండి. క్లాత్ వచ్చేటప్పటికి ఆరెంజ్ అయినా కూడా మనకు సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇలా చూసుకున్నట్లయితే మనకు వామ్ క్రేప్లో మరొక డిజైన్ అండి. ఇది చాలా బ్యూటిఫుల్ డిజైన్, డిజిటల్ ప్రింట్ వచ్చి ఉంటుంది. లెమన్ ఎల్లో మ్యాంగో బార్డర్స్ వస్తాయి, గ్యాప్ బార్డర్ స్టైల్ వస్తుంది. అస్సాం సిల్క్లోనే డిజిటల్ ప్రింట్లో మరొక శారీ అండి. సాటిన్ బార్డర్ వస్తుంది. Saree all over look print వస్తుందండి. కలంకారీ డిజైన్ వస్తుంది. శారీ అంతా కూడా పళ్ళులో కూడా మనకు కలంకారీ డిజైన్ తీసుకున్నాము. ఆల్ ఓవర్ లుక్ ఇలా ఉంటుందండి. విత్ బ్లౌజ్ తోటి శారీ వస్తుంది. ఆర్గాంజా అండి, ఓన్లీ వన్ పీసే ఉంది ఇది. మంచి గాజర్కి యాష్ కలర్ కాంబినేషన్ అండి. లెమన్ ఎల్లోకి పింక్ కాంబినేషన్ అండి. వామ్ క్రేప్. ఈ బనారస్ క్రేప్లో బార్డర్స్ వచ్చేటప్పటికి ఈక్వల్ బార్డర్స్ వస్తాయండి. ఇదంతా కూడా ప్రింట్ కాదండి, వీవింగ్. మంచి మెహందీ గ్రీన్కి చాక్లెట్ కలర్ ఇచ్చిన కాంబినేషన్. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, చేతికి పట్టి వస్తుందండి హ్యాండ్స్కి. ఇందులో మరొక డిజైన్ అండి, బనారస్ క్రేప్లోనే మరొక డిజైన్, రెడ్ అండ్ పెసర్ గ్రీన్ వస్తుంది. పింక్ అండ్ నేవీ బ్లూ అండి బనారస్ క్రేప్లో. చాలా బ్యూటిఫుల్ డిజైన్ అండి ఇది. లైట్ గాజర్ కలర్కి నేవీ బ్లూ అండి. వామ్ క్రేప్లో మనకు వచ్చేటప్పటికి మంచి బెల్లం కలర్ అండి. డార్క్ గ్రీన్ కాంబినేషన్ ఇచ్చాము. బ్లౌజ్ బ్రోకెట్ వస్తుంది. వామ్ క్రేప్ అండి, చాలా బాగుంటుంది. వామ్ క్రేప్లో మనకు వచ్చేటప్పుడు లక్నో చికెన్ కర్రీ వర్క్ వస్తుంది అండ్ నేవీ బ్లూ కాంబినేషన్ ఇచ్చాము. ఆనందాకి నేవీ బ్లూ అయినా కూడా చాలా బాగుంటుంది. బాందిని వస్తుందండి శారీ అంతా కూడా. వామ్ క్రేప్లో మరొక డిజైన్ అండి. పైతానీ బార్డర్ వస్తుంది. ఒక్క కలర్ శారీ అండి. గ్రీన్, మంచి గ్రీన్ కాంబినేషన్. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు బ్రోకెట్ వస్తుందండి, ఇలాగుంటుంది. రెడ్కు గ్రీన్ కాంబినేషన్ అండి. ప్యారెట్ గ్రీన్కి బ్లూ కాంబినేషన్. అస్సాం సిల్క్లో మళ్ళీ మరొక డిజైన్ అండి ఇది. ఇది వచ్చేటప్పటికి మనకు శారీ పింక్ వస్తుంది. మంచి పెసర బ్లూలో బ్లౌజ్ అండి ఇది. చిన్న డిజైన్ అండి, డిజైన్ మారింది, సేమ్ కాంబినేషన్. ఇది వచ్చేటప్పుడు గ్రీన్కి పింక్ కలర్ అండి, కనకాంబరం combination, violet and pink combination. Cloth వచ్చేటప్పటికి సాఫ్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది.
హెవీ క్వాలిటీలో మనకు పెసర్ గ్రీన్ అండ్ ఇది వచ్చేటప్పటికి కనకాంబరం కలర్ కాంబినేషన్ ఇచ్చామండి. చాలా బాగుంటుంది శారీ. ఈ శారీ వచ్చేటప్పటికి మనకు మంచి నెమలి పింఛం బ్లూకి పింక్ కాంబినేషన్ ఇచ్చామండి. బూటీ ఆల్ ఓవర్ లుక్ ఇలాగ ఉంటుంది. ఆర్గంజా శారీ అండి. లైట్ ఎల్లోకి ఇది వచ్చేటప్పటికి మనకు చాలా బ్యూటిఫుల్ కలర్ అండి. ఇది చాక్లెట్ కలర్ ఆర్గంజా శారీ అండి. బ్లాక్ అండి శారీ. ఇది బ్లాక్ శారీ. ఆర్గంజాలోని కోటా స్టైల్ అండి ఇది. మనకు బార్డర్స్ వచ్చేటప్పటికి ఇలాగ వస్తాయి. బోత్ సైడ్ మనకి ఇలాగ వస్తాయి బార్డర్స్. పళ్ళు అండి. బ్లౌజ్ బ్రోకెట్ వస్తుంది. మంచి గాజర్ పింక్కి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. చాలా మంచి కాంబినేషన్ ఇది కూడా. ఇది వచ్చేటప్పటికి మనకు టిష్యూలో అండి. ఇదంతా కూడా వీవింగ్ అండి శారీ. చాలా బాగా సేల్ అయింది ఈ శ్రావణంలో. మనం సీజన్ అండ్ సేల్లో ఇచ్చేస్తున్నాము. ఇది వచ్చేటప్పటికి మనకు శారీ ఇలాగా ఆల్ ఓవర్ లుక్ ఉంటుంది. పైన కింద బార్డర్స్ ఇలాగ వస్తాయి. పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలాగ వస్తుంది. ఇందులో కలర్స్ వచ్చేటప్పటికి మంచి లైట్ కనకాంబరం అండ్ గోల్డ్ కలర్ ఉందండి శారీ. చూసారు కదండి, శారీస్ అన్నీ కూడా సెట్ వైజ్ ఉన్నాయి, సింగిల్ పీసులు ఉన్నాయి. సీజన్ అండ్ సేల్లో మనం 3000 వర్త్ ఉన్న శారీ కూడా 1000కి ఇస్తున్నామండి.
ఇక వీడియో అయితే చూసారు కదా, మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.